సోది చెబుతాను, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, జరిగింది చెబుతాను, జరగబోయేది చెబుతాను. సోది చెప్పించుకోవే తల్లి, కుర్రో కుర్రు.
ఓ సోదమ్మ, ఇలా రా, నాకు కొంచెం సోది చెప్పమ్మా.
నీకు సోది చెప్పాలా తల్లి? కూర్చో తల్లి, కూర్చో.
చెప్పు సోదమ్మ.
పలుకమ్మ పలుకు, అమ్మ పలుకు, జగదాంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, బెజవాడ కనక దుర్గమ్మ పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, కొండగట్టు అంజన్న పలుకు, యాదగిరి నర్సన్న పలుకు. నా నోట సత్యమే పలికే తల్లి. ఈ చెట్టుపల్లి బాగుండాలి, ఈ కేజీబీవీ పాఠశాల బాగుండాలి.
సోదమ్మ, సోది చెప్పితే ఏం తీసుకుంటావు? ఎంత కట్నం తీసుకుంటావు సోదమ్మ?
నేను కట్నమేమి తీసుకోనే తల్లి. కొన్ని శతక పుస్తకాలుంటే ఈ బుట్టలో వెయ్యవే తల్లి.
అదేంటి సోదమ్మ, సోది చెప్పినందుకు అందరూ బియ్యం లేదా చిల్లర పైసలు ఏమంటారు? నువ్వేంటి శతక పుస్తకాలు ఏమంటున్నారు? నువ్వు శతకాలు చదువుతావా ఏంటి?
నేను ఆ సరస్వతి ముద్దు బిడ్డనే తల్లి. తెలుగు భాష మన మాతృభాషనే తల్లి. తెలుగు భాష ఎంతో వినుసొంపైన భాషనే తల్లి. మన భాషను మనం నిలుపుకోవాలే తల్లి.
సరేలే, పుస్తకాలే కదా, ఇదిగో పుస్తకాలు. ఇప్పుడు నా చేతి అదృష్ట రేఖలు ఎలా ఉంటాయో చెప్పు సోదమ్మ.
చెప్తానమ్మా, చెప్తాను. తెలంగాణ నువ్వు నేను చెప్పింది చేస్తే నీ అదృష్ట రేఖలు పండుతాయే తల్లి. తెలంగాణ తెలుగు భాష వినుసొంపునే తల్లి. మనసుకు నచ్చిన అంశాలన్నీ తెలుగులోనే ఉంటాయే తల్లి. ఇవన్నీ చదవడం వల్ల మనము భవిష్యత్తులో పైకొస్తామే తల్లి. మనసుకు ఎంత కావాలో అవన్నీ ఇక్కడే ఉంటాయే తల్లి. మన తెలుగులో ఎన్నో కవితలు అవి అన్నీ ఉంటాయే తల్లి. ఇవన్నీ నువ్వు చదివితే జ్ఞానస్తురాలివి అయితావే తల్లి. నువ్వు ఎన్ని భాషలు నేర్వాలన్నా ముందు మన మాతృభాషపై మక్కువ పట్టుత్వం ఉండాలే తల్లి. అప్పుడే నువ్వు జీవితంలో పైకెదుగుతావు. నువ్వు భవిష్యత్తులో పెద్ద పెద్ద చదువులు చదవాలన్నా కానీ, ఉద్యోగాలు చేయాలన్నా కానీ ఎంత ముఖ్యమో అంతకంటే ఎక్కువ మంచి సంస్కారం, నడవడిక ఉండడం కూడా అంతే ముఖ్యమే తల్లి. మా తెలుగు భాషలో ఎన్నో అలంకారాలు, ఛందస్సులు, నైతిక విలువలు, ఆచార్య వ్యవహారాలు, సంకీర్తనలు, శతక పద్యాలు, శ్లోకాలు ఉన్నాయే తల్లి. ఇవన్నీ చదవడం వల్ల మన శరీరంలోని అవయవం కదులుతుందే తల్లి. ఇది మన మనసుకు మరియు మన ఆరోగ్యానికి ఎంతో మంచిదే తల్లి. నువ్వు అప్పుడు ఇవన్నీ చదవడం వల్ల నువ్వు జీవితంలో పైకొస్తావే తల్లి. అప్పుడే నువ్వు భవిష్యత్తులో ఒక పరిపూర్ణతమైన ఆదర్శమైన వ్యక్తిగా ఎదుగుతావే తల్లి. నువ్వే కాదు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ప్రతి ఒక్క పాఠశాలలో కూడా తెలుగు భాష మాతృభాష అని పాటించి మన మాతృభాషని మరవకుండా ప్రతిరోజు మన మాతృభాషని గౌరవించాలే తల్లి. అప్పుడే నువ్వు భవిష్యత్తులో పైకొస్తావే తల్లి. కుర్రో కుర్రు.
ధన్యవాదములు సోదమ్మ. సోది చాలా బాగా చెప్పావు. ఇప్పటి నుండి క్రమశిక్షణతో చదువుకొని మంచి స్థాయికి వెదగడానికి ప్రయత్నిస్తాను సోదమ్మ. Thank you.